మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలోని యనంపేట శ్రీ గోదా రంగనాయక స్వామి శ్రీదేవి భూదేవిల సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో నెలకొన్న శ్రీ ఆంజనేయ స్వామి జన్మదిన సందర్భంగా స్వామివారికి ప్రాతకాల సమయంలో అభిషేకం, పల్లకి సేవ, అదేవిధంగా స్వామివారి ఊరేగింపు పది గంటలకు జరుగును. అన్నదాన కార్యక్రమం జరపబడును. అన్నదాన ప్రభు పొలగోని శ్రీకాంత్ గౌడ్, కార్తికరావు చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో పోచారం మున్సిపల్ కమిషనర్ వేమన్ రెడ్డి, రంగనాథ స్వామి ఆలయ మాజీ చైర్మన్ పొలగోని రాజేష్ గౌడ్, మాజీ ఎంపీటీసీ శ్రీశైలం, మాజీ ఉప సర్పంచ్ రవి, శ్రీహరి, మాణిక్యం గౌడ్, నవీన్, హరిబాబు, భక్తులు, ఉత్సవ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నాయి.
ఇవాళ పొద్దున్నే పెట్టినాం కాబట్టి సాయంత్రం ఇస్తాం, లేదంటే రేపు ఇస్తాం. ఇప్పుడైతే పెట్టుకోండి, పెట్టి రేపు తీసుకోండి. పెట్టంగానే తీసుకో, స్వామికి అంటుకో కొంచెమన్నా ఉండాలి కొంచెం సేపు. నేను సాయంత్రం రేపు వస్తారు కదా, రేపు వస్తాను.
డాంబర్ రోడ్ అంటున్నావు, రక్తరామరెడ్డి అంటున్నావు. ఇప్పుడు గ- గట్ల చెప్పమాల నువ్వు గ- నువ్వు కరీం కూడా అన్నావు, ఆ ఇది అంటున్నావు. అసలు రాంపల్లి
అన్న కొట్టే వార్డు మెంబర్, మాజీ వార్డు మెంబర్.
మాజీ వార్డు మెంబర్, మాజీ ఉప సర్పంచ్, అంతా మాజీలే ఊరు.
అన్న పది షట్టాలు ఉన్నాయి ఊళ్ళో. మాజీ మెంబరు.
ఇప్పుడు ఆయన మంచి అక్కడ ఆయన వచ్చే రాకుండా సార్ ప్రిన్సిపల్ రావాలి.
అందరు మాజీలే.
రామకృష్ణ నువ్వు రావాలి. సేవ
మాజీ కండక్టర్లు, మాజీ డ్రైవర్లు, అన్ని మాజీలు అయిపోయాయి.
కరెక్టే అదే, కరెక్ట్.
సేవకులు
అంతా మాజీలే.
నాకు మంచిగా పట్టుకో, కింద పడుతుంది, కింద పడుతుంది.
ఏం కావాలి? సాంబార్ చూడు, ఇంకా కావాలనా?
వేస్తా పట్టు పట్టు.
అయిపోయింది.
స్వీట్ వచ్చిందా?
వర్ధనానం సీతా సమేత శ్రీరామపాద సేవ దురంధరాయ నమో నమః. ఆత్మ ప్రదక్షిణేన కృతత్రయ నమస్కారాన్ సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ కృపా దేవా శరణాగతో వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ. చెప్పండి. రక్ష రక్షో జనార్దన రక్ష రక్షో మహేశ్వర రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. చేతులు జోడించి స్వామిని చూసి మీ కోరిక చెప్పుకోండి. ఆంజనేయ స్వామి సుప్రీత సుప్రసన్న వరదా భవంతో మహాంతో అనుగృహంతు. ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. హరి ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయే అర్జున శ్రీ వెంకటకాంతాయ సర్వైర్వరాసాయి సత్కృతాయ అస్తు మంగళం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆంజనేయ స్వామి సుప్రీతా సుప్రసన్న వరదా భవంతో మహాంతో అనుగృహంతు తథాస్తు. హరి ఓం హనుమాన్ జనాత్మః. స్వామివారు ఉన్నారు. నిత్యము పూజ జరుగుతూ ఉంది.
అంటే స్వయంభూ సార్?
ఆంజనేయ స్వామి వారు స్వయంభు. అక్కడ అక్కడ కూడా పైన కూడా వెంకటేశ్వర స్వామి వారు కూడా స్వయంభు. కాకపోతే విగ్రహాలన్నీ ఔరంగజేబ్ టైంలో ధ్వంసం అయ్యాయి. మళ్ళీ టూ థౌజండ్ సెవెన్లో శ్రీనిధి కాలేజ్ వాళ్ళు డొనేట్ చేసి, తిరుపతి దేవస్థానం నుంచి విగ్రహాలు డొనేట్ చేసి టూ థౌజండ్ సెవెన్లో పునఃప్రతిష్ఠ చేయించారు. అప్పటి నుంచి నిత్యము కూడా స్వామివారికి ఆరాధన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన ఆలయంలో వైశాఖ శుద్ధ ఏకాదశి నుంచి ఐదు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తాము. భక్తులందరూ కూడా ఆ కార్యక్రమాలకు కూడా రావాల్సిందిగా అందరినీ కూడా వేడుకుంటున్నాను. శ్రీమన్నారాయణ అందరికీ హనుమత్ విజయోత్సవ శుభాకాంక్షలు. అందరూ కూడా ఈరోజు హనుమాన్ జయంతి అని అనుకుంటున్నారు, కానీ ఈరోజు హనుమాన్ విజయోత్సవము. ఈరోజు ప్రత్యేకత ఏంటి అంటే, రాముల వారు సీతమ్మ జాడ వెతికే సందర్భంలో ఆంజనేయ స్వామి లంకకి వెళ్ళి సీతమ్మ జాడని వెతికి సీతమ్మ దగ్గర ఉన్న ఉంగరాన్ని తిరిగి కిష్కిందకి చేర్చి రాముల వారికి ప్రసాదిస్తారు ఆ ఉంగరాన్ని. అది అప్పటి వరకు తెలియదు సీతమ్మ ఎక్కడుంది, ఉందా లేదా అని తెలియదు. అందుకని రాముల వారికి అర్థమవుతుంది సీతమ్మ ఇంకా ఉంది, నేను ఇంకా వెతకగలను అని. అది మొదటి విజయంగా భావించుకొని ఆ రోజున స్వామి కిష్కింద మొత్తము కూడా హనుమత్ విజయోత్సవాన్ని ఒక ఘనంగా జరుపుకుంటారు. అందుకనే ఈ రోజు హనుమత్ విజయోత్సవంగా మనం జరుపుకుంటాము. ఈ రోజు నుంచి నలభై ఒక్క రోజుల వరకు హనుమాన్ జయంతి సందర్భంగా అందరూ కూడా ఆ రోజు హనుమాన్ జయంతిని సం చేసుకుంటూ ఉంటారు. ఆ రోజు హనుమాన్ జయంతి అని కూడా అనకూడదు, ఎందుకంటే జయంతి అనేది చనిపోయిన వాళ్ళకి చేస్తూ ఉంటాము. ఆంజనేయ స్వామి చిరంజీవి కాబట్టి ఆ రోజున ఆంజనేయ స్వామి వారి జన్మదినంగా మనము అందరం కూడా చెప్పుకోవాలి. ఎవరైనా హనుమాన్ జయంతి అన్నా కూడా మీరందరూ ఆపి వాళ్ళని హనుమాన్ జయంతి అనకూడదు, హనుమాన్ జన్మదినోత్సవం అని చెప్పి అందరికీ కూడా తెలియజేయండి ఈ వార్తని. ఇక్కడ యమ్నంపేట రంగనాథ స్వామి, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి దేవాలయము. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు క్షేత్ర పాలకులు. ఎనిమిది వందల ఏళ్ల కాలం నుంచి ఈ స్వామి వారు ఇక్కడే ఉన్నారు. పైన రంగనాథ స్వామి, ఆంజ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలు శిథిలమయ్యాయి. మళ్ళీ రెండు వేల ఏడులో పునఃప్రతిష్ఠ చేయించి మళ్ళీ విగ్రహ ఆలయాన్ని పునఃప్రతిష్ఠ చేయించారు. కానీ ఆంజనేయ స్వామిని మాత్రం ముట్టుకో.